ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా india vs austrelia మధ్య జరిగిన మ్యాచ్లో ఆస్ట్రేలియాపై టీమిండియా అద్భుతమైన విజయాన్ని నమోదు చేసి ఫైనల్కు దూసుకెళ్లింది. అయితే అనంతరం టీమిండియా ఆటగాళ్లపై కీలక వ్యాఖ్యలు చేసిన ఆస్ట్రేలియా మాజీ కెప్టెన్ రికీ పాంటింగ్. అయితే ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం ఏ జట్టు వల్ల కాదని రికీ పాంటింగ్ ఓ సోషల్ మీడియా ద్వారా తెలిపాడు. ఎందుకంటే టీమిండియా ఆటగాళ్లు చాలా అద్భుత ఫామ్లో ఉన్నారు. అటు బ్యాటింగ్లోను, ఇటు బౌలింగ్లోను, ఇటు ఫీల్డింగ్లో చాలా అద్భుతంగా రాణిస్తున్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమే అని అన్నాడు. బ్యాటింగ్ పరంగా చూసుకున్నట్లయితే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ, కేఎల్ రాహుల్, శ్రేయస్ అయ్యర్, అలాగే అక్షర్ పటేల్, శుభ్మన్ గిల్ ఇలా చాలా అద్భుతమైన ఆటగాళ్ళు ఉన్నారు. బౌలింగ్ విషయానికి వస్తే మొహమ్మద్ షమి, అక్షర్ పటేల్, జడేజా, కుల్దీప్ యాదవ్, వరుణ్ చక్రవర్తి లాంటి అద్భుతమైన బౌలర్లు ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న ఫామ్లో టీమిండియాను ఓడించడం చాలా కష్టమని పాంటింగ్ అన్నాడు.